Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి mahindra bolero maxi truck అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫొటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంత వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే ఉంటుంది, ఇక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడల్. ఈ వెహికల్ తెలంగాణ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్పై ఎటువంటి పోలీస్ చలనం కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా క్లియర్గా అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే వెహికల్ యొక్క పేపర్లు వచ్చేసి ఫుల్ ఫోర్స్లో అయితే వెహికల్ యొక్క పేపర్లు అన్నీ కూడా ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే బ్యాక్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లు, ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటాయని చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క ఇంజిన్ కూడా గుడ్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ గారు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే రంగారెడ్డి డిస్టిక్ తెలంగాణలో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైంపాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్, టైంపాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్ నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.